HCU యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూములను తిరిగి ఇచ్చేయాలని చెప్పేసి బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు అంటున్నాయి. నిజంగా అవి ఆ సంస్థకు చెందినటువంటి భూములు అనుకుంటున్నారా, లేకుంటే ప్రభుత్వ భూములు అని మీరు అనుకుంటున్నారా?
ఇది ఎక్కడ తలకాయ నొప్పిరా నాయన? 20 ఏళ్ల క్రితము ఇగో ఈ భూమి మీరు తీసుకోండి, ఈ భూమి మేము తీసుకోమని చెప్పిన తర్వాత అది ఐఎంజీ భారత్ అనే కంపెనీకి, ఒక స్పోర్ట్స్కు సంబంధించిన సంస్థకు అప్పచెప్పిన భూములు. అప్పచెప్తే వాళ్ళు సరిగా పని చేయకపోయేసరికి ఇటు రాజశేఖర్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత చంద్రబాబు ఇచ్చింది, వాళ్ళు పని చేయలేదు. పని చేసి ఉంటే అది ఆ ముందటికి పోయేదే. అది పని చేయకపోయేసరికి ఇటు రాజశేఖర్ రెడ్డి గారు రాగానే వీళ్ళు ఏం శాతగాని ఉన్నట్టు వీళ్ళతో పని కాకచ్చిందని చెప్పేసి అది వాపస్ తీసుకోవడం జరిగింది. వాపస్ తీసుకుంటే ఆ ఐఎంజీ భారత్ వాళ్ళు కోర్టుల కేసేసారు. కోర్టుల కేసేసిన తర్వాత ఆ కోర్టులో ఇప్పుడు మా రేవంత్ రెడ్డి గారు పట్టుబట్టి, ఎందుకంటే మన నిరుద్యోగ యువతకు ఉద్యోగ కల్పన కోసం మొన్ననే 1,78,000 కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చిండ్రు. వాళ్ళ మంచొచ్చడం మనం ఇస్తేనే కదరా బాబు వీడికి వచ్చేటోడన్నా వస్తేనే కదా మన యువతకు ఉపాధి దొరుకుతుంది. గీ పూర్తి ఆలోచన లేకుండా నాతో ఎట్లయినా పెద్ద దొర అనుకుంటుండే ఏంటంటే నాతో ఎట్లయినా శాత కాలేదు, శాత కాలేదు కాబట్టి ఈ రేవంత్ రెడ్డి ఎట్లా చేస్తున్నారా బాబు అని చెప్పి ఇది కక్షపూరితం కాకపోతే ఇది ఇంకో ముచ్చటనా? ఈయన ఆల్రెడీ 50 ఎకరాల రామేశ్వరరావునికి అమ్మనమ్మిడు. అమ్మితే ఆయననేమో అపార్ట్మెంట్ కొట్టుకొని వేల వేల కోట్ల రూపాయలు కమాయించిండు. అటువంటి వాడిని వదిలి పోనీ ఈ బీజేపీ వాళ్ళు కూడా ఎందుకు ఈ ముచ్చట పెట్టుకుంటున్నారో అర్థం కాక వచ్చింది. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ మొత్తం హైవేలో నమ్మిండు, ఇటు పోతేనేమో అటు ఎయిర్పోర్ట్లో నమ్మిండు, ఇటు పోతేనేమో రైల్వేలో నమ్మిండు, అటు పోతే ప్రతి ప్రభుత్వ రంగ సంస్థలను నమ్మిండ్రు. ఇలా 400 ఎకరాలు పెట్టుబడి తెచ్చినోడికి మంచో చెడో చూపించాలనే ఉద్దేశంతోనే ఇది ఆల్రెడీ ఆలోచన చేసుకొని వాళ్ళకి భూములు కేటాయిస్తే ఒక 20-25 ఏళ్ల క్రితం నా భూమి నీకు, నీ భూమి నాకని రాసుకున్న తర్వాత మళ్ళీ వీళ్ళ భూమి ఎట్లయితుంది? అది చెప్పేటోడికి లేదు, ఈనటోడికి లేకుండా వ్యవహారాన్ని నడుస్తున్నది. ఇట్ట ముచ్చట. ఈయన ఆల్రెడీ మొత్తం రింగ్ రోడ్ను అమ్మి పడేసిండు. మొన్న ఆల్రెడీ ఈ వారు ప్రభుత్వం వస్తే అసలు ఆర్టీసీ డిపోలను మొత్తం ఆర్టీసీ స్థలాలను కూడా అమ్ముదామని చూసిండు మన పెద్ద దొర కేసీఆర్. ఈయన మళ్ళీ ఈయన పార్టీకి 11 ఎకరాల భూమి ఆల్రెడీ దారదత్తంగా మొత్తం ఉంచేసుకున్నాడు. దగ్గర దగ్గర 1000 నుంచి 1100 కోట్ల రూపాయల ముచ్చట. ఈయన ఏ పబ్లిక్ ను రెచ్చగొట్టుడు, విద్యార్థులను రెచ్చగొట్టుడు, యువతను రెచ్చగొట్టుడు, ఇది ఎంతవరకు ధర్మం అండి? ఇది ఎంతవరకు న్యాయం అనిపిస్తుంది?